అందరికి నమస్కారం. This is Ramija. ఐదు వందలకే ఇంటి ఇంట్లో ఉన్న కిచెన్ సరుకులన్నీ తీసేసుకున్నాను. అసలు అయితే మాత్రం అండి నాకు చూడగానే నచ్చేసాయి అనమాట. చాలా బాగా అనిపించాయి. ఏమైనా డ్రింక్స్ వేసుకొని తాగడానికి చాలా బాగా అనిపించాయి. ఇది సెట్ వచ్చేసి ఒక్కొక్క దాంట్లో మూడు ఉన్నాయి. ఈ ఆరు వచ్చేసి నాకు అరవై రూపాయలు పడ్డాయి. ఒక్కొక్కటి పది రూపాయలు చొప్పున అరవై రూపాయలు పడ్డాయి. మామూలుగా అయితే వన్ ట్వంటీ రూపీస్ అంట ఇవి. చాలా బాగున్నాయి, చూడగానే నాకు నచ్చేసాయి బాగా ఇవి. ఇవి చాయ్ కప్స్. పిల్లలు ఇంకా సాయంత్రం అలాగే బూస్ట్, హార్లిక్స్ ఏమైనా కలుపుకుంటాం కదా, వేసి ఇవ్వడానికి గ్లాసులో అయితే ఒలికించుకుంటారు. ఇలా అయితే ఇంకా పట్టేసుకుని బాగా తాగేస్తారు. అందుకని ఇవి తీసుకున్నాను. ఇద్దరికి రెండు తీసుకున్నాను. చూడండి, ఇవంతా పింగాణిది. ఇంట్లో ఏమైనా వాళ్ళకి స్వీట్స్ పెట్టడానికి దానికి చాలా పనికి వస్తాయి. మరి ఇవి రెండు వచ్చేసేయండి ఇరవై రూపాయలు అయింది. ఇది ఒకటే ట్వంటీ రూపీస్, ఇది మాత్రము ఫిఫ్టీ రూపీస్. ఆఫర్ నడుస్తుంది అనమాట, ఆఫర్ లో తీసుకున్నాను నేను. తర్వాత ఇవి క్యారేజెస్ అండి, చిన్నపిల్లలకి స్కూల్ పంపడానికి క్యారేజెస్. ఇవి ఒకటి వచ్చి హండ్రెడ్ రూపీస్ అయ్యాయి. ఇదండి, ఎంచక్క పిల్లలకి టిఫిన్ టిఫిన్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా పెట్టేసి పంపించవచ్చు బాగా. పప్పు డబ్బాలు ఇంట్లో ఏంటంటే మేము పెట్టలో ఏమైనా పెట్టేస్తే ఇంకా కందిపప్పులో మినపప్పు, మినపప్పులో పెసరపప్పు అలా కలిసిపోతూ ఉంటాయి. డబ్బాలు తెచ్చుకుంటే ఏంటంటే వాటిలో వేసుకుంటే ఇంకా శుభ్రంగా ఉంటాయి, మాకు ఆదా కూడా అవుతాయి బాగా. ఇవి వచ్చేసి లోపల స్పూన్ కూడా వచ్చేసింది. ఈ మూడు సెట్ వచ్చేసి అరవై రూపాయలండి. ఇది ఒకటొకటి వచ్చేసి ఇరవై రూపాయలు పడింది. సేమ్ అన్నమాట, మూడు సెట్ సెట్ గా వచ్చింది. ఇంకా చిన్న బాక్స్లు ఇవి ఇలాగే వచ్చేసాయి, బాగున్నాయని ఇంకా బాక్స్ లాగా ఏమైనా సర్వ్ చేసుకోవడానికి బాగుంటాయని తీసుకున్నాను. ఇక్కడ ఉన్న ఈ మూడు డబ్బాలు వచ్చేసి ఇంకా పావు కిలో డబ్బాలు ఇవి. ఇవి మాత్రం అరకిలో డబ్బాలు. ఈ మూడు ఈ మూడు అరకిలో డబ్బాలు, ఇవి మాత్రం పావు కిలో డబ్బాలు. ఇందులో కూడా సేమ్ స్పూన్ వచ్చింది డబ్బాలు. మాత్రం కేజీ డబ్బా అండి. ఇది ఒక్కటే నాకు యాభై రూపాయలు పడింది. స్పూన్ వచ్చేసింది. ఇంకా కందిపప్పు మేము ఎక్కువ క్వాంటిటీలో క్వాంటిటీలో తెచ్చుకుంటాం కాబట్టి ఇందులో వేసుకోవడానికి బాగుంటది.
జ్యూస్ మేకరు చాలా ఆఫర్ నడుస్తుందండి కనిగిరిలో. కనిగిరిలోనే ఇవి మొత్తం నేను తీసుకున్నాను. వాటర్ బాటిల్స్ అనమాట. అయితే నాకు చాలా బాగా అనిపించాయి. ఒక్కొక్కటి థర్టీ రూపీస్ లోనే వచ్చేసాయి ఇవి. చాలా ఆఫర్ నడుస్తుంది కాబట్టి చీప్ గానే. రెండు డబ్బాలు మాత్రము పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం కదా, స్టడీస్కి వెళ్ళేటప్పుడు మజ్జిగ అవి వేయడానికి బాగుంటాయని తీసుకున్నాను అన్నమాట. డబ్బా కూడా బాగా స్ట్రాంగ్ ఉందండి అసలు. ఇంకంతే చక్కగా పెట్టేయచ్చు ఇదన్నమాట. బాగుంది చూడండి. ఇది కూడా ఇలాంటిది. ఇంకా మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి రెండు తీసేసుకున్నాము. ఇందాకే తీసుకున్నాను, ఇందాక చూపించాను కదా లంచ్ బాక్స్, అదే ఇది కూడా. అది పెద్ద బాబు గారికి తీసుకున్నాను, చిన్న బాబు కని తీసుకున్నాను. ఇవి రెండు తీసుకున్నాను లంచ్ బాక్సులు. ఇంకా ఇక పుట్ట తీసుకున్నాను, ఫ్రూట్స్ వేసుకోవడానికి బాగుంటుందని స్టిక్స్. ఇది చిన్న కబ్బీర్. ఇది నైఫ్. నైఫ్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఓన్లీ థర్టీ రూపీస్. ఎంత బాగుందో చూడండి నైఫ్, నాకు చాలా బాగా అనిపించింది నైఫ్. నాలుగు స్పూన్స్ పోసుకునేది చూడండి. ఫ్లక్కర్స్, ఇవి కలర్స్ అయితే చాలా బాగా నచ్చాయి అన్నమాట నాకు. అంటే ఇవి వుడ్ లాగా అనిపించాయి చూడ. వచ్చేసి ఇది నాకు మాత్రం ఇది ఏందో అసలు ఐడియా ఐడియా లేదు. అంటే తిరుమత గింజలు, జీలకర్ర అవి వరుసగా వేసుకోవడానికి బాగుంటదని నేను తీసేసుకున్నాను ఇది. అయితే ఇంకా జీలకర్ర వేసుకుని ఒక ఒకదాని మీద ఒకటి ఇలా పేర్చేయచ్చు. చక్కగా అనిపిస్తున్నాయి చూడండి ఎంత బాగున్నాయో బుజ్జివి. ఇలాగే ఫోర్ వచ్చేసాయి ఇవి. ఇవంతా మీకు గ్రాసరీ అంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మీకు ఏమి బాగా నచ్చాయో నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అదే విధంగా ఇది అడ్రస్ వచ్చేసి కనిగిరిలో అండి. కనిగిరిలో ఢిల్లీ బజార్ లో ఆఫర్ జరుగుతుంది, అక్కడ తీసేసుకున్నాను అనమాట అంతా. ఓకే అండి, అందరికి నమస్కారం, బాయ్.